అలా అర్జునుడు మరియు కర్ణుడు యుద్ధానికి సిద్ధంగా నిలబడ్డాడు. గత వీడియోలో చెప్పినట్టుగానే కర్ణుడిని నీవెవరో అని అడిగితే వాసవిసేన అని చెబుతాడు. కాని కేవలం కుంతీదేవికే తెలుసు అతడు కర్ణుడు అని. ఎందుకంటే ఒకప్పుడు చిన్న వయసులోనే తాను పొందిన దైవ వరప్రసాద శక్తిని ప్రదర్శించినప్పుడు ఆ వరం బహుళమైనదని భయపడి ఏం చేయాలో తెలియక అతడిని సూర్యదేవుని ప్రార్థనతో పుట్టిన శిశువయ్యే అతడే కర్ణుడు. ఏం చేయాలో తెలియక ఒక నదిలో వదిలేస్తుంది. నదిలో తేలిన ఆ చిన్న బిడ్డను కనుగొని పెంచి పెద్ద చేసిన దంపతులు పెట్టిన పేరు వాసవిసేన. ఇప్పుడు యుద్ధరంగంలో అర్జునుడు కర్ణుడు మహాయోధులుగా ఢీకొంటున్నారు. అది చూసి ప్రజలు ఆశ్చర్యంతో నిలిచిపోయారు. ద్రోణాచార్యుడు కూడా చూస్తూ ఇలాగే సాగితే అర్జునుడు ఓడిపోతాడు అని చెప్పి ఆ యుద్ధాన్ని ఆపేస్తారు. ఈ యుద్ధంలో ఉండడానికి నీకు అర్హత లేదు, ఇక్కడ్నుంచి వెళ్ళిపో అని చెబుతారు. ఆ మాటలు వినగానే అర్జునుడి గుండెల్లో బాణం గుచ్చుకున్నట్లయ్యింది. అప్పుడు శకుని మరియు దుర్యోధనుడు వచ్చి ఇదే సరైన సమయమంటూ కర్ణుడిని తమ రాజ్యంలోకి ఆహ్వానిస్తారు. దుర్యోధనుడు కర్ణుడి చేతిని పట్టుకుని ప్రజల ముందర నిలబడి గర్జించాడు. ఈ మహాయోధుడి ప్రతిభకు కులం అడ్డుకాలేదు. ఈ రోజు నుంచే ఇతనే అంగదేశ రాజుగా ప్రకటిస్తున్నాను. అతను దుర్యోధనుడి ముందర నమస్కరిస్తూ అన్నాడు, నన్ను నమ్మిన నువ్వు ఉన్నంతవరకు నా శ్వాస కూడా నిన్ను రక్షించటానికే. అలా కర్ణుడు మరియు దుర్యోధనుడు స్నేహం కాదు, శపథం చేసుకున్న బంధం ఏర్పడింది. అలా కర్ణుడు రాజుగా అవడంతో రాజ్యమంతా సంబరాల్లో మునిగిపోతుంది. కర్ణుడి మనసులో మాత్రం ఒక్కటే ఆలోచన తిరుగుతూనే ఉంటుంది. ఇన్ని రోజులు అవమానాలు, తక్కువ చూపులు, హేళనలు ఇవన్నీ నన్ను ఓడించలేదు. కాని నేడు మొదటిసారి నా జీవితంలో నాకు అర్హత వచ్చినట్టు అనిపిస్తుంది. ఎందుకు కర్ణుడికి అవమానాలు, తక్కువ చూపులు, హేళనలు చేశారు? అసలు నిజం ఏమిటి అనేది తర్వాత భాగంలో చూద్దాం. ఈ వీడియోని మీకు నచ్చినట్టయితే మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.